Welcome to Trigger with Sundar. తెలంగాణలో పార్టీ ఫిరాయింపుల పైన అనేకమైన చర్చలు జరుగుతున్నాయి. ఒక దిక్కు BRS నుంచి Congress లోకి పోచారం చేరికతోటి ఇక ఒక లైన్ స్టార్ట్ అవుతుంది అనే అంశాలని మాట్లాడుకున్న నేపథ్యంలో మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు ఎస్ వీరయ్య గారు. ఎంతో మాట్లాడుతున్నారు. నమస్తే.
నమస్తే.
ఎట్లా చూడాలండి ఈ ఫిరాయింపులని? BRS ఒకప్పుడు పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించిన BRS పైనే ఇప్పుడు BRS పార్టీ నుంచి Congress లోకి వెళ్తున్నారు. ఒకప్పుడు Congress పార్టీ ఫిరాయింపులను వ్యతిరేకించింది, ఇప్పుడు భిన్నంగా కనిపిస్తున్న పరిస్థితులు ఎట్లా చూడాలి?
ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. BRS నాయకత్వం ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నప్పుడు Congress పార్టీ తీవ్రంగా వ్యతిరేకించింది. ఇప్పుడు తాను అధికారంలోకి రాగానే ఆ రోజు BRS ఏ తప్పు చేసిందో ఇప్పుడు Congress అదే తప్పు చేస్తోంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఫిరాయింపులను ప్రోత్సహించడం కోసం ఆ రోజు BRS నాయకత్వం ఏమి సాకులు చూపించిందో ఇప్పుడు Congress నాయకత్వం కూడా అవే సాకులు చూపిస్తోంది. ఆ రోజు BRS నాయకత్వం ఏమన్నది? బొటాబొటి మెజారిటీతో మేము గెలిచాం, మా ప్రభుత్వాన్ని కూలదోసే అవకాశాలు ఉన్నాయి, అందుకని మా ప్రభుత్వాన్ని కాపాడుకోవాలంటే మేము మా సంఖ్య పెంచుకోవాలి, అందుకని మా పార్టీలోకి వచ్చేవాళ్ళని మేము చేర్చుకుంటామని జాగ్రత్తగా మేనేజ్ చేసుకొని చేర్చుకున్నారు. శాసనసభలో ప్రతిపక్షాన్ని ఖాళీ చేయించేటువంటి ప్రయత్నంలో పడ్డారు. టీడీపీని ఖాళీ చేశారు, Congress ను కూడా దాదాపు ఖాళీ చేసినంత పనిచేశారు, ప్రతిపక్ష హోదా దక్కకుండా చేశారు, పార్టీలో కలుపుకున్నారు. అయితే ఆ రోజు ప్రభుత్వం కూలిపోయేటువంటి ప్రమాదం లేదా అంటే లేదని కాదు. కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఉన్న తర్వాత మోడీ ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి పార్టీ ఒక రాష్ట్రంలో అధికారంలో ఉంటే సహించడం అంత ఈజీ కాదు. మోడీ, అమిత్ షా ఖచ్చితంగా కుట్రలు కుతంత్రాలతో కూల్చే ప్రయత్నం చేస్తారు. మనం చూసాం కదా ఉప ఎన్నిక సమయంలో, మునుగోడు ఉప ఎన్నిక సమయంలో ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నటువంటి బీజేపీ రాష్ట్రంలో BRS లో చిచ్చు పెట్టేందుకు, మొత్తం ఎమ్మెల్యేలను కొనుగోలు చేసేందుకు, ప్రభుత్వాన్ని కూల్చేందుకు చేసిన ప్రయత్నాలు కేసీఆరే బయటపెట్టాడు ఆధారాలతో సహా.
బ్రోకర్లు వచ్చారు ఢిల్లీ నుంచి.
అందుకని ఆ ప్రమాదం ఆ రోజు లేదని కాదు, కానీ ఆ ప్రమాదం ఉంటే ఏ ప్రజలైతే నీకు ఓటేసి నీ ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నారో ఆ ప్రజల దగ్గరికి పో, ఆ ప్రజలే నీ ప్రభుత్వాన్ని కాపాడాలి. అది ప్రజాస్వామ్య పద్ధతి. ఇప్పుడు Congress నాయకత్వం కూడా చేయాల్సింది అదే.
ఇప్పుడు బహిరంగంగా బీజేపీ వాళ్ళు అంటున్నారు మేము పడగొడతాం ఆరు నెలల్లో అని. BRS కేసీఆర్ అంటున్నాడు, బీజేపీ ఎమ్మెల్యేలు కూడా స్వయంగా అంటున్నారు ఇక పడగొడతాం Revanth Reddy కి ఆరు నెలల కంటే ఎక్కువ లేదని మాట్లాడుతున్న సందర్భంలో ఆత్మరక్షణలో భాగంగా చేసుకుంటున్నారని అనేక మంది కామెంట్లు చేస్తున్నారు. దాన్ని ఎట్లా చూడాలి మరి?
ఈరోజు Congress ప్రభుత్వానికి కూడా భద్రత లేదు అనేది నిజం.
ఇది కూడా బొటాబొటి మెజార్టీతోనే ఉంది. గెలిచింది అరవై నాలుగు, తర్వాత ఒకటి గెలిచారు అరవై ఐదు. బొటాబొటి మెజార్టీనే. అరవై కంటే ఎంత ఐదే ఎక్కువ. మోడీ ప్రభుత్వం తలుచుకుంటే ఎక్కడైనా చిచ్చు పెట్టగలదు. మహారాష్ట్రలో చూసినాం, మధ్యప్రదేశ్లో చూసినాం. అందుకని చిచ్చు పెట్టగలదు బీజేపీ ప్రభుత్వం. ఆ భయం ఉంది. చిచ్చు పెట్టగలదు అని ఊహాగానాలే కాదు, అసలు బీజేపీ నాయకులు ఇక్కడ స్వయంగా బహిరంగంగా చెప్పారు కదా. అట్లా Revanth Reddy ప్రభుత్వం ఏర్పడ్డ మరుక్షణం ఇది ఆరు నెలల్లో కూలిపోతుంది అన్నారు. ఎట్లా కూలిపోతుంది? మెజార్టీ ఉంది కదా, మెజార్టీ ఉన్న ప్రభుత్వం ఎట్లా కూలిపోతుంది అంటే కూలిపోతుంది. ఆ తర్వాత ఏమన్నారు? ఆగస్టు సంక్షోభం పొంచి ఉన్నది అన్నారు. అంటే వచ్చే ఆగస్టు, ఆగస్టులో ప్రభుత్వం కూలిపోయే అవకాశం.
ఏంది ఆగస్టు సంక్షోభం వాళ్ళు చెప్తున్నారు?
అది వాళ్ళే చెప్పాలి. ఆగస్టు సంక్షోభం పొంచి ఉన్నది. ఏమిటి ఆగస్టు సంక్షోభం అంటే? ఆగస్టులో ఏమైనా కుట్రలు కుతంత్రాలు చేయబోతున్నారా? ఇది ఒక సమస్య. ఆశ్చర్యకరంగా BRS నాయకత్వం కూడా ఇవే మాటలు మాట్లాడుతాం. Revanth Reddy ప్రభుత్వం ఏర్పడ్డ మరుక్షణమే ఆరు నెలల్లో ఈ ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్పేసి BRS నాయకులు కూడా అన్నారు. ఇదో భాగం. అంతా ఐదారు రోజుల క్రితం సాక్షాత్తు కేసీఆర్ గారే నెల రోజుల ప్రణాళిక ఉన్నది నా దగ్గర, మీరెవరు పార్టీ ఫిరాయించొద్దు అని చెప్పారని ఫామ్ హౌస్ నుంచి లీకేజీ వార్త. ఇప్పుడు ఫామ్ హౌస్ నుంచి వచ్చినటువంటి లీకేజీ వార్తకు బీజేపీ నాయకులు చెప్పిన దానికి కొరిలేట్ అవుతోంది ఆగస్టు సంక్షోభం. ఇప్పుడు మనం జూన్ ఎండింగ్ లో ఉన్నాం. ఈ నెల రోజుల ప్రణాళిక BRS దగ్గర ఏముంది, బీజేపీ వాళ్ళు ఆగస్టు సంక్షోభం అని ఎందుకంటున్నారు? ఇప్పుడు అందరికి డౌట్ వస్తుంది.
ఆ తర్వాత BJP BRS కలిసి ఏమైనా కుట్ర చేస్తున్నట్టు ఈ లెక్కన చూస్తే
జనానికి ఆ డౌట్ కు అవకాశం ఇస్తున్నారు కదా రెండు పార్టీలు. ఇప్పుడు లేటెస్ట్ గా కేసీఆర్ గారు ఫామ్ హౌస్ లో మళ్ళా కొంతమంది తమ ఎమ్మెల్యేలను కూర్చోబెట్టుకొని మరో విషయం మాట్లాడినట్టు వస్తుంది. ఆరు నెలలు ఆగండి, మన ప్రభుత్వం వస్తుంది, మనమే అధికారంలోకి వస్తామని. ఎట్లొస్తారు? ఇప్పుడు వాళ్ళకున్న సీట్లు ముప్పై మూడు, గెలిచిన ముప్పై తొమ్మిదిలో ఒకటి మళ్ళీ ఓడిపోయింది. ఆ తర్వాత ఐదుగురు Congress లోకి వెళ్ళిపోయిండ్రు, ఇక మిగిలింది ముప్పై మూడు. ముప్పై మూడు సీట్లతో అధికారంలోకి ఎట్లా వస్తాడు? అంటే బీజేపీతో చేతులు కలుపుతారా? బీజేపీ Congress ఎమ్మెల్యేలను ఎన్మాస్ కొనుగోలు చేస్తుంది, అప్పుడు BRS బీజేపీ కొనుగోలు చేసినటువంటి వాళ్ళు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారా? ఈ అనుమానాలకు అవకాశం ఇస్తున్నారు. అందుకని ఇలాంటి అప్రజాస్వామిక పద్ధతులు అనుసరించాల్సిన అవసరం ఏమిటి? ఇది BRS నాయకత్వం ఆలోచించుకోవాలి. అయితే ఈ డౌట్లన్నీ నిజమైన డౌట్లు, ఇవి ప్రజలందరికీ వస్తున్న డౌట్లు. వీటిని చూపించి మా ప్రభుత్వాన్ని మేము కాపాడుకోవాలంటే తప్పదు, నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అని చెప్పేసి ఉన్నది కదా.
మనకు ఒక ఇంటర్వ్యూలో, ప్రముఖ ఛానల్ ఇంటర్వ్యూలో బహిరంగంగా Revanth Reddy మూకోడు, స్టార్ట్ చేస్తాం మేము కూడా, మీరు
చేతులు ముడుచుకొని కూర్చుంటామా ఇప్పుడు ఆ పనే చేస్తున్నారు.
అన్నాడు.
కానీ Revanth Reddy గారు కూడా గమనంలో ఉంచుకోవాల్సింది, Congress నాయకత్వం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, Congress పార్టీని ఖాళీ చేయించినంత మాత్రాన BRS స్థిరంగా నిలబడలేదు, Congress ఊడ్చుకుపోలేదు.
ఇప్పుడు BRS మీరు ఖాళీ చేస్తే కూడా మీరు స్థిరంగా ఉండరు, BRS ఊడ్చుకుపోతుంది అనుకునేది భ్రమ. మొత్తం Congress పార్టీ ఖాళీ అయింది అనుకున్నది మళ్ళీ అధికారంలోకి వచ్చింది కదా ఇప్పుడు. రేపు BRS కూడా ఆ పరిస్థితి రాదని అనుకోకూడదు. అందుకని అప్రజాస్వామిక చర్యలు పూనుకోవాల్సిన అవసరం లేదు. అయితే మీ ప్రభుత్వాన్ని కూలదోసి
ఎట్లా కాపాడుకోవాలి మరి? ఇప్పుడు అప్రజాస్వామ్య పరిస్థితుల్లోకి చేతిలోకి తీసుకోకూడదు, వాళ్ళని కొనుక్కోవద్దు. వీళ్ళేమో ఒకవైపు ఇంత థ్రెటనింగ్ చేస్తారు బహిరంగంగా, ఎట్లా కాపాడుకోవాలి ప్రభుత్వాన్ని?
ప్రజాస్వామ్యాన్ని నమ్మాలి, మన రాజ్యాంగ విలువల్ని నమ్ముకోవాలి, ఓటేసిన ప్రజల్ని నమ్ముకోవాలి, ప్రజల దగ్గరికి పోవాలి. మీరు ఎన్నుకుని మాకు ఒక బాధ్యతనిచ్చన్లు, ఈ ప్రభుత్వాన్ని అప్రజాస్వామిక కూలదోస్తున్నారని చెప్పేసి జనం దగ్గరికి పోతే జనమే కదులుతారు, మళ్ళీ మీ ప్రభుత్వాన్ని మళ్ళీ నిలబెడతారు. ఎన్టీ రామారావు నిలబెట్టలేదా? ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయినప్పుడు ఇందిరాగాంధీ ఆ ప్రభుత్వాన్ని కూలదోస్తే ఉమ్మడి రాష్ట్రంలో రాష్ట్ర ప్రజానికం పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తే నెల రోజుల్లో మళ్ళీ ఎన్టీ రామారావును ముఖ్యమంత్రి చేయక తప్పలేదు ఇందిరాగాంధీ. అందుకని ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కుట్రలు కుతంత్రాలతో కూలదోస్తే ఆ పాలకులు ప్రజల దగ్గరికి పోవాలి, ప్రజా ఉద్యమం ద్వారా మళ్ళీ అధికారంలోకి రావాలి తప్ప వాళ్ళు కూడా కుట్రలు కుతంత్రాలతో పార్టీ ఫిరాయింపులతో ఇలాంటి తప్పుడు పద్ధతుల్లో అప్రజాస్వామికమైన పద్ధతుల్లో ప్రభుత్వాన్ని కాపాడుకోవాలనే ప్రయత్నం చేయటం బలహీనత అవుతుంది తప్ప బలం కాదు.
అట్లనే ఇప్పుడు సుప్రీంకోర్టుకు సంబంధించిన అంశంలో కూడా ఇది కేసు సుప్రీంకోర్టులో వేసారని సంవత్సరం క్రితమే వేరే రాష్ట్రానికి సంబంధించిన ఒక తీర్పు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఫిరాయింపులు జరిగితే కఠినమైన చర్యలు ఉంటాయన్న వార్తలు వస్తున్నాయి.
ఇప్పుడు మహారాష్ట్రలో శివసేనలో చీలిక తెచ్చింది బీజేపీ, చిచ్చుపెట్టి చిచ్చుపెట్టి ఒక పెద్ద ముక్కను విడగొట్టి చీలిక తెచ్చి అదే అసలైన పార్టీ అని చెప్పే ప్రయత్నం చేసింది. అదే అసలైన పార్టీ అని చెప్పేసి చెబితే గవర్నరు ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి అవకాశం ఇచ్చాడు. అది సుప్రీంకోర్టులో నలిగి నలిగి అసలు గవర్నర్ చేసింది తప్పు, అది చీలికగా గుర్తించడానికి వీల్లేదు, అది అసలైన పార్టీగా గుర్తించడానికి వీల్లేదు, ఆ విధంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఇచ్చి ఉండాల్సింది కాదు అని సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పునిచ్చింది. ఇప్పుడు మంచి తీర్పు అది, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి ఉపయోగపడుతుంది. ఆ తీర్పు ఏవి ఇక్కడ కుట్రలు కుతంత్రాలను అడ్డుకోదు కదా. ఇక్కడ కూడా కుట్రలు కుతంత్రాలు చేస్తారు, ఈ ప్రభుత్వాన్ని కూలదోస్తారు, మళ్ళీ ఎవరో సుప్రీంకోర్టుకు పోతారు, మూడేళ్లకో నాలుగేళ్లకో ఐదేళ్లకో మళ్ళీ తీర్పు వస్తుంది. జరగాల్సింది ఏమిటి అంటే రాజ్యాంగ సవరణ జరగాలి. అసలు మొట్టమొదట పార్టీ ఫిరాయింపులను నిరో నిరోధించడం కోసం రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో పార్టీ ఫిరాయింపులకు వ్యతిరేకంగా చట్టం చేశారు. అయితే ఆ తర్వాత క్రమంగా ఆ చట్టంలో కూడా కొన్ని లొసుగులు ఉన్నాయి. ఆ లొసుగుల్ని వాడుకోవడం మొదలుపెట్టారు. ఏమిటి ఆ లొసుగులు?
వ్యక్తిగా పార్టీ ఫిరాయిస్తే పార్టీ ఫిరాయింపుల చట్టం అట్రాక్ట్ చేస్తుంది. అట్లా కాకుండా పార్టీలో చీలిక వస్తే అప్పుడు అది ఫిరాయింపుల చట్టం వర్తించదు అనేది ఉంది అందులో. ఇది ఒక లొసుగు, దీన్ని వాడుకున్నారు. ఏం చేశారు? శాసనసభలో కొంతమంది ఎమ్మెల్యేలు ఒక సమూహంగా విడిపోయి మేము పార్టీ నుంచి చీలిపోతున్నాం, మాది వేరే పార్టీ, మాది వేరే గ్రూపు అంటే దానికి ఆమోదం చెప్పడం, వాళ్ళు ఎన్మాస్గా ఇంకో పార్టీలో చేరడం, అంటే లెజిస్లేచర్ పార్టీ విలీనం అవుతోంది అని చెప్పడం. లేదు ఇది చీలిక, చీలిన వాళ్ళు మా పార్టీలో చేరుతున్నారని చెప్పుకున్నారు. అది లోక్సభలో అయినా అంతే, రాజ్యసభలో అయినా అంతే, అదే పద్ధతి అనుసరించారు. ఇవన్నీ చూసిన తర్వాత వ్యక్తిగతంగా పార్టీ ఫిరాయింపులు కాకుండా సామూహిక పార్టీ ఫిరాయింపులు అవుతున్నాయి, దీన్ని కూడా సవరించాలి అని వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మరొకసారి సవరణ చేశారు. ఆ సవరణలో ఏం చెప్పారు? శాసనసభలో కానీ పార్లమెంటులో కానీ చీలిక వస్తే శాసనసభ్యులు చీలితే పార్టీ చీలినట్టు కాదు, ఒరిజినల్ పార్టీలో కూడా చీలిక రావాలి. పార్ల చట్టసభల వెలుపల ఒరిజినల్ పార్టీలో కూడా చీలిక వస్తేనే చీలినట్టు పరిగణించాలి అని చట్ట సవరణ చేశారు. కాబట్టి మేము చీలినం అని చెప్పడానికి అవకాశం లేకుండా పోయింది. ఆ తర్వాత అందులో కూడా ఒక లొసుగు దొరికింది. ఆ లొసుగుని ఎవరు ఉపయోగించుకున్నారు? డైరెక్ట్గా బీజేపీనే, అధికార పార్టీనే. తాము చేసిన చట్ట సవరణలోంచి తామే బహుశా లొసుగులు పెట్టుకొని ఉండి ఉంటారు. ఏమిటా లొసుగు? పార్టీ చీలిక కాదు, అసలు టూ థర్డ్స్ మెజారిటీ ప్రజాప్రతినిధులు, చట్టసభలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్లో టూ థర్డ్ మెజారిటీ చీలితే, ఒక పార్టీ వైపు వస్తే అప్పుడు ఆ లెజిస్లేచర్ పార్టీ రద్దయిపోతుంది, మరో పార్టీలో విలీనం అవుతుంది. ఆ రూపంలో దాన్ని BRS నాయకత్వం వాడుకుంది. టీడీపీ ఎల్పీ BRS లో విలీనం అన్నారు. Congress ను కూడా అట్నే విలీనం చేసుకుందాం అనుకున్నారు. బీజేపీ చేసిన పని ఏమిటి? రాజ్యసభలో సుజనా చౌదరి, సీఎం రమేష్ మరొకళ్ళు బీజేపీలో చేరినప్పుడు మరి పార్టీ ఫిరాయింపుల చట్టం అట్రాక్ట్ కావాలి. కానీ టీడీపీ రాజ్యసభ విభాగం బీజేపీలో మెర్జ్ అయింది అన్నారు. అంటే పార్టీ ఫిరాయింపులకు ఇంకొక దొడ్డిదారి వెతుక్కున్నారు. మోడీ చేసిన పని అదే, కేసీఆర్ చేసిన పని అదే, ఇప్పుడు Revanth Reddy అదే పని చేస్తానంటున్నాడు. అందుకని ఫిరాయింపుల నిరోధక చట్టంలో ఉన్న లొసుగులను సవరించకుండా ఈ ఫిరాయింపులను ఆపలేరు. ఈ లొసుగులను సవరించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కళ్ళు చీల్తారా, ఇద్దరు చీలుతారా, పది మంది చీలుతారా అనేది పాయింట్ కాదు. అసలు చీలితే అందరూ తాము ఎన్నికైనటువంటి పదవులకు రాజీనామా చేయాలి.
రాజీనామా చేసి మీరు ఎందులో అన్నా కలవండి, మళ్ళీ ప్రజల దగ్గరికి పోండి, మళ్ళీ ఎన్నిక కావాలి. అట్లా కాకుండా మరో పార్టీలో చేరితే ఖచ్చితంగా ఫిరాయింపుగా పరిగణించి వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. ఇలాంటి సవరణలు ఉండాలి. అట్లానే వ్యక్తులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను కొనుగోలు చేసేటువంటి ప్రయత్నాలు, క్విడ్ ప్రోకో కాంట్రాక్ట్లు ఆశ చూపించి పార్టీ ఫిరాయింపజేసే ప్రయత్నాలు, ఇలాంటి వాటిని కూడా నిరోధించేందుకు అవసరమైనటువంటి సవరణలు తేవాల్సినటువంటి అవసరం.
మరి ఇప్పుడు
అప్పుడు మాత్రమే ఫిరాయింపులను నిరోధించడానికి అవకాశం ఉంటుంది.
అదే అండి, ఇప్పుడు మీరేమో వీళ్ళు చట్టం చేయాలంటున్నారు, అధికారంలో ఉన్నోళ్ళే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు అలాంటి చట్టం రావడానికి అవకాశం ఉందా? జనం నుంచి ఎలాంటి స్పందన అవసరం అంటారా దీనిపై?
అధికార పార్టీ అలాంటి చట్టాలు చేయాలి అని చెప్పి ప్రజల నుంచి ఒత్తిడి రావాల్సిన అవసరం ఉంది. ప్రజలు కళ్ళు తెరవాలి, ప్రజల చైతన్యం పెరగాలి, ప్రజలు చైతన్యవంతులు కావాలి, నిలదీయాలి పాలకులని. ఖచ్చితంగా ఈ ఫిరాయింపులను మేము అంగీకరించమని ప్రజలు చెప్పగలగాలి. రెండు జరగాలి. ఒకటి, ఈ ఫిరాయింపు చేసిన వాళ్ళను మళ్ళీ మా నియోజకవర్గంలో గెలవనివ్వ, నువ్వు ఏ పేరు మీద వచ్చినా అని చెప్పగలగాలి. రెండోది, ఫిరాయింపులకు వ్యతిరేకంగా ప్రభుత్వం చట్టం చేయాలి, చట్టంలో పకడ్బందీ సవరణలు చేయాలి అని ప్రజల వైపు నుంచి ఒత్తిడి రావాలి పాలకులు. అప్పుడు మాత్రమే అవి సాధ్యం.
Thank you very much Veeraiah. ప్రజలారా విన్నారు కదా, ఈ చట్టసభలలో గెలిచిన ఎవరైతే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అడ్డగోలుగా వేరే పార్టీలలోకి వెళ్తే కుదరదు అని ఒక గట్టి చట్టం చేయాలి. అదేవిధంగా చట్టం చేయడమే కాదు, ప్రజలు కూడా అట్లా పూనుకోవాలి. పార్టీలు అడ్డగోలుగా మారితే తప్పకుండా వాళ్ళని మళ్ళీ ఏ రూపంలో వచ్చినా గెలిపించని చైతన్యం ప్రజల్లో రావాలని చెప్పేసి వీరయ్య గారు అంటున్నారు. మరి ఆయన అనేక అంశాలను మీ ముందు పెట్టినారు, వాటి మీద తప్పకుండా మీ కామెంట్ రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T ten.